హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన video లో నేను మీకు మా ఊరు సైడ్ చేసే pulav recipe అయితే పరిచయం చేయబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది, కానీ ఇందులో మసాలాలు ఏమీ వేయలేదన్నమాట. నేను video చూస్తే మీకే అర్థమవుతుంది. దీన్ని పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో నేను video అయితే ఉండబోతుందన్నమాట. video ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో video లోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి ఫస్ట్. అందులోకి మనం ఇది వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పొడి అనమాట. మీ దగ్గర వేయించిన ధనియాలు ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర వేయించిన ధనియాలు లేవు కాబట్టి ధనియాల పొడి అయితే వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక ఫుల్ వెల్లుల్లిపాయ మొత్తం ఇలా తొక్క వలిచేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ video లో చూపిస్తున్నట్టు రెండించుల అల్లాన్ని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఒక ఉల్లిపాయ అనమాట. మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని దీనికి మూత పెట్టుకొని నేను video లో చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులోకి మీకు సరిపడా రైస్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ అయితే రైస్ అయితే వేసాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఇప్పుడు ఎసరు అయితే పోసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కదా నేను, అంటే త్రీ గ్లాసెస్కి డబల్ అనమాట. అంటే సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే వేస్తున్నాను. వన్ గ్లాస్కి టూ గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను అనమాట. ఇదైతే కరెక్ట్ కొలత. మీరు బాస్మతి రైస్ తీసుకున్నట్లయితే వన్ గ్లాస్ రైస్కి one and half glass water అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఇంకో ప్యాన్ అయితే పెట్టుకోవాలన్నమాట. కొంచెం వెడల్పుగా ఉండేటట్లు చూసుకోండి. ఇలా పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకొని ఒక రెండించుల చెక్క అలాగే నాలుగైదు లవంగాలు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి మూడు పచ్చిమిర్చి తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, నీట్గా మొత్తం కలిపేసుకొని ఇప్పుడు ఇందులోంచి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకుంటే చూడండి, ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను, చక్కగా మనకి ఆయిల్ అయితే పైకి తేలిపోయింది.
ఇప్పుడు ఇది మనకి చక్కగా వేగిన తర్వాత మనకి మంచి స్మెల్ అని అరోమా అనేది వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అలా వచ్చిందంటే మనకి చక్కగా ఫ్రై అయిపోయినట్టు, లేదంటే పచ్చి పచ్చిగా ఉండిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి మనము సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఆకులను కూడా వేసుకొని దీన్ని కూడా నీట్గా కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ video లో చూపిస్తున్న విధంగా ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు మనము ఇందులోకి మనం ముందుగా రైస్ని వాటర్ వేసి నానపెట్టుకున్నాం కదా, సిక్స్ గ్లాసెస్ వాటర్, అవి మొత్తాన్ని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా రైస్ కాకుండా ఓన్లీ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడా కల్లుప్పు, రాళ్ళుప్పు అని కూడా అంటారు కదా, అది వేసుకోవాలన్నమాట. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇక్కడ నేను video లో చూపిస్తున్న విధంగా ఇలా బాయిల్ అవ్వాలన్నమాట. బాగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇలా గరిటెతో అంతా మసాలాలు సాల్ట్ అంతా రైస్కి పట్టేలాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఇక్కడ నేను video లో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు ఇంకా కొంచెం వాటర్ అనేవి ఉన్నాయన్నమాట. ఇలా ఒకసారి మూత తీసుకొని కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోవాలన్నమాట. ఈ స్టేజ్లో సిమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసామంటే మనకి చక్కగా మనకి ఫంక్షన్ స్టైల్లో పులావ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు subscribe చేసుకోండి. అలాగే ఈ video ని మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.